నిన్ననే దేశవ్యాప్తంగా కూడా అందరూ దీపావళి వేడుకలు జరుపుకున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అత్యంత కన్నుల పండుగగా ఒక భూతాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న ఒక భూతాన్ని తరిమేశామనే ఆనందంతో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కూడా గతం కన్నా ఎక్కువగా ఆనందోత్సాహాలతోని దీపావళి జరుపుకున్నారు. దీనికి రీజన్ ఏంటంటే, ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా విధ్వంసం, అధికారంలో లేనప్పుడు కూడా విధ్వంసం. ఈ విధ్వంసం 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 వీళ్ళ వైసీపీ జగన్ డిఎన్ఏలోనే ఈ విధ్వంసం అనే ఒక విషతుల్యమైన పదార్థం వాళ్ళ డిఎన్ఏలో, వాళ్ళ రక్తంలో ఉంది. అది మారిస్తే మారేది కాదు, మందుల వల్ల తగ్గేది కాదు, ఆపరేషన్ వల్ల పోయేది కాదు. దీనికి ప్రపంచంలో మందు ఇంతవరకు ఏ సైంటిస్టు, ఏ శాస్త్రజ్ఞుడు కూడా కనుక్కోలేదన్నది అక్షర సత్యం. సో దీన్ని ఎప్పటికప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమే డాక్టర్లుగా, సైంటిస్టులుగా, శాస్త్రవేత్తలుగా, పరిశోధన చేసే అనుభవజ్ఞులుగా వాళ్ళే మారి ఈ వైసీపీ పెనుభూతాన్ని ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మీద, ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మీద ఉందన్నది అక్షర సత్యం, నగ్న సత్యం. సో దానికే నిన్న ఎందుకు ఇంత పెద్ద ఎత్తున జరుపుకున్నారు ఆంధ్రప్రదేశ్లో అనే దానికి ఒక విజనరీ లీడర్, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఒక మేధావి, హైదరాబాద్ని సైదరాబాద్ని ఈరోజు IT హబ్గా మార్చగలిగిన ప్రపంచ ప్రపంచం మొత్తం కూడా ఈరోజు అభినందించే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరలా ఆంధ్రప్రదేశ్ని కూడా ఇంకొక హైదరాబాద్ కన్నా ఇంకొక హైదరాబాద్ కన్నా ఇంకా మంచి స్థాయిలో ఉంచాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పరిశ్రమలు, అనేక IT కంపెనీలు గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రులు మరియు IT minister గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రం సాధించలేని ఒక భారీ ఇన్వెస్ట్మెంట్ అనొచ్చు దాన్ని, లేకపోతే లక్షల మందికి కోట్లాది మందికి ఉపయోగపడే ఓ ప్రాజెక్ట్ అనొచ్చు. ఎంతో మంది భవిష్యత్తుని, లక్షల మంది ఎంప్లాయీస్ని, లక్షల మంది విద్యార్థుల్ని నిర్దేశించే ప్రాజెక్ట్ అనొచ్చు గూగుల్ డేటా సెంటర్. లక్ష నలభై వేల కోట్లు మన రాష్ట్రానికి వైజాగ్లో పెట్టడానికి ముందుకు వచ్చారంటే ఇతర రాష్ట్రాలు తమిళనాడు కానీ కర్ణాటక కానీ వాళ్ళు ఉడికిపోతున్నారు. మేమెందుకు తీసుకురాలేకపోయాం, మేమెందుకు తీసుకురాలేకపోయాం, అది ఆంధ్రాకి ఎందుకు పోయిందంటే ఆంధ్రాలో ఒక విజనరీ లీడర్ ఉన్నాడు, భవిష్యత్తు తరాలకి దిశానిర్దేశం చేయగలిగే ఒక నాయకుడు ఉన్నాడనే ఒక నమ్మకంతో మాత్రమే ఈరోజు గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావటం, విశాఖపట్నానికి రావటం జరిగింది. దీని మీద ఎటు వీళ్ళు అప్రిషియేట్ చేసే మనస్తత్వం లేదు. కనీసం ఇది ఆంధ్రప్రదేశ్కి వచ్చినందుకు మంచి పని జరిగింది. ఇది ఇది రాజకీయ పార్టీలకి ఉపయోగపడేది కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగపడే డేటా సెంటర్ అది. దాంట్లో అన్ని రాజకీయ పార్టీల పిల్లలు ఉన్నారు, దాంట్లో భవిష్యత్తుని నిర్దేశించుకునే పిల్లలు. కానీ అది కూడా జీర్ణించుకోలేక ఎంత చిన్నతనంగా మాట్లాడతారంటే, గూగుల్ సీఈఓ పిచాయ్ గారు వీళ్ళకి సమాధానం చెప్పాలంట, నిజంగా వచ్చిందా రాలేదని. ఇచ్చారు కదా, టీవీ ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా. అసలు ఆ సంస్థ స్థాయి ఏంటి, ఆ సీఈఓ స్థాయి ఏంటి, ఆ మాజీ మంత్రులు మాట్లాడతారు ప్రెస్ మీట్ పెట్టి, వీళ్ళకి చెప్పాలంటే అది ఒక చిన్న షెడ్ అంట, ఆ షెడ్లో నాలుగు కంప్యూటర్లు పెడతారంట. ఇటుపక్క ఇది చెబుతూనే మరలా పర్యావరణం దెబ్బతింటుంది ఇంత పెద్ద ప్రాజెక్ట్ వస్తే. రెండు వాళ్ళు చెప్తారు, ఇంత పెద్ద ప్రాజెక్ట్ వస్తే పర్యావరణం దెబ్బతింటుంది అని మీరు చెప్పారు. మరి మీ పులివెందుల ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనకు పోతే వందల సంవత్సరాల నాటి చెట్లు కొట్టేశారు, రోడ్లన్నీ ఖాళీ చేశారు, పరదాలు కట్టారు, తెరలు కట్టారు. ఇప్పుడు చెట్లు కొట్టేసినప్పుడు ఏమైంది? పర్యావరణం ఏమైంది? ఒక్క రాష్ట్రానికి ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక ప్రాజెక్టు మీరు తీసుకొచ్చారా? తీసుకురాలా. ఉన్న ప్రాజెక్టులను తరిమేశారు. అమరావతి ప్రాజెక్ట్ బ్యాట్ ప్రాజెక్టులు పదివేల కోట్ల పెట్టుబడులు పక్క రాష్ట్రాన్ని తరిమేశారు. జాకీ లాంటి సంస్థలు వెళ్ళిపోయినాయి.
కియా సంస్థలను బెదిరించి పంపించి ఏర్పాట్లు చేశారు. ఫిష్ మార్కెట్లు పెట్టండి, మటన్ మార్కెట్లు పెట్టండి, చికెన్ మార్కెట్లు పెట్టండి, ఇవే మీ భవిష్యత్తు నిర్దేశిస్తాయని చెప్పి వీటిని కంపెనీలుగా చూపించే దౌర్భాగ్యమైన పరిస్థితి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉంటే, ఈరోజు అనేక కంపెనీలు మన రాష్ట్రానికి వస్తూ ఉంటే, గతంలో చాలా వచ్చినాయి. ఈ సంవత్సరం నాలుగు నెలల్లో గూగుల్ రాకతో ఇంకా ఎలాంటి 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 కంపెనీలు వస్తాయో, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏ విధంగా మారుతుందనే ఒక ఆందోళన వైసీపీలో కనపడతా ఉంది. ఇంకా మాకు భవిష్యత్తు ఉండదు, ప్రజలు మొత్తం కూడా ఎన్డీఏ కూటమి వైపు చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి ఉంటారనే ఒక భయంతోనే ఈరోజు వాళ్ళ విధంగా మాట్లాడటం సభ్య సమాజం చూస్తూ ఉన్నారు. ఇది IT నిపుణులు చెబుతున్నారు. అతిపెద్ద ఇన్వెస్ట్మెంటు ఇది, కూటమి ప్రభుత్వానికి మైలురాయి లాంటిది అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కాదు, ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా IT నిపుణులు చెబుతున్నారు. ఇది ఎలా వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, ఎలా తీసుకొచ్చారనేది ఈరోజు భారతదేశంలోని మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్చించుకుంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా IT నిపుణులు కూడా చెబుతున్నారు. అందుకే ఈ మారీచ కుట్రలు ఎన్ని పన్నినా ఆంధ్రప్రదేశ్ ప్రగతి, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఆగదు, ఆగబోదు అని ఒక సంతోషంతో నిన్న గతంలో ఎన్నడూ లేని విధంగా దీపావళి వేడుకలు జరుపుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. ఇది స్పష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు మీరు ఒక్క మెడికల్ కాలేజీ అయినా మీరు పూర్తి చేశారా? కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కూడా మీరు ఖర్చు చేశారు మీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పీపీపీ విధానాల్లో పూర్తి చేస్తుంటే గగ్గోలు పెడుతున్నారు. అదే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారంటే రంగులు వేయటానికి, భవనాలకు రంగులు వేయటానికి, మీ ఆఫీసులో రంగులు వేసుకోవటానికి, చివరికి మీ మొహాలకు రంగులు వేసుకోవటానికి మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు. తర్వాత సర్వే రాళ్ళ మీద మీ ఫోటోలు వేసుకోవడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారు.
దాని తర్వాత మీ సలహాదారులు, మీ సాక్షి పత్రిక వాటికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. పర్యావరణాన్ని కూడా లెక్క చేయకుండా ఋషికొండలో నీ ఇంద్రభవనం కట్టుకోవడానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇలా ఎన్ని వేల కోట్లు ప్రజాధనాన్ని వృధా చేసే బదులు ఈ మెడికల్ కాలేజీని కట్టిండొచ్చుగా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు గగ్గులు పెట్టాలి, కోటి సంతకాల సేకరణ ఎందుకు? మీ మొహాన్ని వేసుకోవడానికి కూడా పనికిరాదు మీ కోటి సంతకాల సేకరణ. ఈరోజు పీపీపీ విధానంలో ఎన్ని మెడికల్ సీట్లు మనకు అదనంగా వచ్చినాయి? రెండు వందల ఇరవై పైగా మెడికల్ సీట్లు మనకు అదనంగా వచ్చినాయి. దాంట్లో దాదాపు నూట ఇరవై నూట ముప్పై సీట్లు పేద విద్యార్థులకి ఉపయోగపడిపోతూ ఉన్నాయి, ఉపయోగపడుతున్నాయి. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా మాట్లాడటం, ఇష్టారాజ్యంగా బరితెగించిన విధానంతో చేయటం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఈరోజు ఆ దీని నుంచి రావాల. భాష కూడా మారలా. ఇంకా పర్యటనలకు వెళ్ళినప్పుడు అదే భాష, రప్ప రప్ప అంటాం, నరుకుతా అంటాం, ఇంకా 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 ప్రజలు నరికే కదా మిమ్మల్ని ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట యాభై ఒక్క నుంచి పదకొండు సీట్లు తీసుకొచ్చారు. మీరు ఆ నరికిన తర్వాత కూడా ప్రజలు ఇంకా మీలో మార్పు రాలేదంటే మీకు ఆ పదకొండు సీట్లు కూడా వచ్చే ఎన్నికల్లో రాకూడదు అనేది ఈరోజు స్పష్టంగా కూడా అర్థమవుతూ ఉంది. అందుకే మేము చెప్పేది ఈరోజు నకిలీ మద్యం ఉంది. మీరు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వేల కోట్ల రూపాయలు నకిలీ మద్యాన్ని ప్రజలకి అమ్మి ప్రజల ప్రాణాలు తీసి ఎన్నో లక్షల మంది మరణానికి, ఎన్నో లక్షల మంది అవయవాలు డ్యామేజ్ కావడానికి కారకులైన మీరు ఈరోజు ప్రభుత్వం సిట్టేసి ఎంక్వైరీ చేస్తూ ఉంటే, మీ కోసాలు కదులుతూ ఉంటే, అన్ని వేళ్ళు మీ కొంప వైపు చూపిస్తూ ఉంటే దాన్ని డైవర్షన్ చేయడానికి ఇంకో నకిలీ మద్యం అనేది మీరు తెర మీద తెచ్చారు. ఎక్కడుంది ఈ ప్రభుత్వంలో నకిలీ మద్యం? పట్టుబడ్డ నిందితుడు ఎవరి పేరు చెప్పారు? మీ మాజీ మంత్రి పేరు చెప్పారు. ఇది ఒక కుట్ర, ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కుట్ర అని స్పష్టంగా కూడా బయటపడింది. లేని నకిలీ మద్యాన్ని సృష్టించి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. వైసీపీ పార్టీ వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
మాట్లాడేటప్పుడు వాస్తవాలు లేకుండా మాట్లాడితే, ఇంకా గతంలో మేమేదో అబోధ కల్పనలు చెప్తే కూడా ప్రజలు నమ్మారు అని అనుకున్నారు. ఈసారి మిమ్మల్ని నమ్మే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు చూశారు, మీ పరిపాలన చూశారు. ఆ రోజు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేసిన జగన్మోహన్ చేసిన అరాచకాలు ఎంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు జైలుకు పోయారు. మొన్న ఐదు సంవత్సరాలు ఎంతమంది డీజీ స్థాయి అధికారులు జైలుకు పోయారు, ఎంతమంది ఐఏఎస్లు జైలుకు పోయారు, ఎంతమంది అధికారులు జైలుకు పోయారు, ఎన్ని లక్షల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి చీలికలు పేలికలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తులు లేకుండా చేసి, పిల్లల భవిష్యత్తు లేకుండా చేసి, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి మీరు ఈరోజు మరలా సిగ్గు లజ్జ లేకుండా మీరు మాట్లాడుతున్నారంటే మీరు సమాజంలో ఒక పనికిరాని వ్యక్తులుగా పరిగణించబడతారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ ఒక రాజకీయ పార్టీ కాదు. అది రాజకీయ పార్టీకి ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. ఎక్కడ తప్పు చేశామో ప్రజల్లో వెళ్ళి ఆ తప్పు సరిదిద్దుకునే పనితీరు ఉంటుంది. కానీ అవన్నీ ఏమి లేకుండా రాక్షసుల వల్లే ఈ విధంగా ప్రవర్తించే విధానాన్ని, అందుకే ఇది రాజకీయ పార్టీ కాదు వైసీపీ, తీసే లంపెన్స్ గ్రూప్ అని నేను దొంగల ముఠా. ఇది మర్డర్లో మానభంగాలు చేసే దొంగల ముఠాలుగా వీళ్ళు తయారైపోయారని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాను. కనీసం ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దీపావళి వేడుకలు జరుపుకునే పరిస్థితి లేదు. ఎక్కడో విదేశాలు వెళ్ళి వచ్చి పాపం చాలా దూరంగా ఉండి చిచ్చుబుడ్డి వెలిగిస్తున్నారు, చాలా దూరం. అది కూడా పాపం భయపడుతూ పులివెందుల ఎమ్మెల్యే గారు, అది కూడా మనం చూసాం. కూటమి మధ్య చిచ్చు ఎంత భయంకరమైన ఇష్యూ అంటే అది మనం మనం చూస్తే కందుకూరు ఇష్యూ, ఒక వ్యక్తుల మధ్య వచ్చిన తగాదాని ఫేక్ ఐడీలు సృష్టించి కులాల మధ్య కుంపట్లు రాజేసి ఆ కుంపట్లలో సలిగాచుకునే పద్ధతిని వైసీపీ రాజేస్తూ ఉందంటే ఎంత కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వీళ్ళు ఈ సోషల్ మీడియా ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రాష్ట్రంలో మీకు ఎవరి పట్ల గౌరవం లేదు, ముఖ్యంగా మహిళల పట్ల గౌరవం లేదు. తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బజార్ను పెట్టిన జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపి దాన్ని మామేన వేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం డబ్బుల కోసం ఎంత నీచానికైనా తెగబడి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నిశితంగా గమనిస్తున్నారన్న సంగతి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వాళ్ళు మాయలో ఉన్నారు.
కూటమి మధ్య చిచ్చు పెట్టాలా, వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలా, వ్యవస్థల మధ్య చిచ్చు పెట్టాలి. మరలా మేము అధికారంలోకి రావాలంటే అధికారంలోకి మీరు రారు, మీరు వచ్చే సమస్య లేదన్న సంగతి కూడా మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఫిఫ్టీ త్రీ గ్రేడ్ సిమెంట్తోని పాతరేసి పైకి లేవకుండా పెట్టారన్న సంగతి కూడా మీరు గ్రహించాల్సిన అవసరం ఉందన్న సంగతి కూడా నేను మీకు స్పష్టంగా కూడా తెలియజేస్తున్నాను. సో అందుకనే మీరు మా అధినేత కుటుంబం పట్ల మాట్లాడిన వ్యాఖ్యలు కానీ, లేకపోతే లోకేష్ బాబు గారి పట్ల మాట్లాడిన మాటలు కానీ, మీరు మాట్లాడిన మాటలేంటి, ఈరోజు ఏ స్థాయిలోకి ఎదిగాడో లోకేష్ బాబు గారు జాతీయ స్థాయిలో ఈరోజు అన్ని దేశాలు తిరుగుతున్నారు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కోసం, ఇన్వెస్ట్మెంట్ల కోసం. అదే ప్రకృతి గొప్పదనేది కూడా అదే అన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ నాయకులకి, అవహేళన చేసిన వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని దుశ్శాసన పర్వంగా మార్చిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఏం బుద్ధి చెప్పారో కూడా ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఈ పార్టీలో అనేక బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎంతోమంది రాజకీయంగా ఎదిగారు. ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, స్పీకర్లుగా ఎంతోమందికి భవిష్యత్తు ఇచ్చిన ఈ పార్టీని సృష్టి ఉన్నంత వరకు ఉంటుందన్న సంగతి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది, చనిపోయిన కార్యకర్తల పిల్లలను చదివించడానికి. బ్లడ్ బ్యాంక్ ఉంది, పేదవాళ్ళని ఆరోగ్యపరంగా ఆదుకోవటానికి. బసవతారకం హాస్పిటల్ ఉంది. తలసేమియా బాధితుల కోసం మేడం గారు, భువనేశ్వరి గారు ఎంతగా శ్రమిస్తున్నారో, అంటే సమాజంలో ఉన్న పేద వర్గాలను ఆదుకునే మనస్తత్వం ఎన్టీఆర్ కుటుంబంలో, చంద్రబాబు గారి కుటుంబంలో ఏ విధంగా ఉందో, అదేవిధంగా నారా లోకేష్ గారు చనిపోయిన కార్యకర్తలకి ఐదు లక్షల సహాయం చేసేదానికి కూడా సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చనిపోతే ఐదు లక్షల రూపాయలు మీ పార్టీకి ఉందా? నేను చెప్పినవన్నీ మీ వైసీపీ పార్టీకి ఉన్నాయా? సహాయం చేసే గుణం ఉందా? జగన్మోహన్ రెడ్డికి వంద రూపాయలు సహాయం చేసే గుణం ఉందా మీకు? నేను చెప్పిన ఇవన్నీ కూడా వైసీపీ పార్టీకి ఉన్నాయని అడుగుతున్నాను మీకు. ఇష్టారాజ్యంగా మాట్లాడటం, ఇష్టారాజ్యంగా నోరు బారేసుకోవటం, మేమేం చెప్తే నడుస్తుందంటే నడవదు.
నడవదు. కానీ ఇక్కడ మాకు కూడా ఒకసారి బాధ కలుగుద్ది, ఆవేశం వచ్చుద్ది. కానీ మాకు ఒక లక్ష్మణ రేఖ ఇక్కడ గీశారు చంద్రబాబు నాయుడు గారు. మీకు కూడా మీ మీ తరహాలోనే, మీ పదజాలంలోనే మాకు కూడా సమాధానం చెప్పాల్సిన ఇది వచ్చుద్ది. కానీ కానీ మాకు ఒక లక్ష్మణ రేఖ గీశారు. అందుకనే మేము కూడా కొన్ని లిమిట్స్లోనే మాట్లాడాల్సిన పరిస్థితులు ఉన్నాయన్న సంగతి కూడా తెలియజేసుకుంటూ, వచ్చే నెలలో వైజాగ్లో అన్ని పండుగలు కలిపొస్తే ఎలా ఉంటుందో అలాంటి ఒక సదస్సు జరగబోతూ ఉంది పారిశ్రామికవేత్తలతో దేశ విదేశాల నుంచి. అందుకనే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికి, ప్రెసిడెంట్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారికి పోలికే లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. కాబట్టి లేనిపోయిన ఆశలు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ముఖ్యంగా అమరావతి మీద కూడా విషం చిమ్మే ప్రయత్నం ఈరోజు కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ మానుకుంటే మీకు మంచిది. మానుకోకపోతే ప్రజల చేతిలో ఇప్పటికే చావు దెబ్బ తిన్నారు, ఇంకా శాశ్వతంగా చావు దెబ్బ తింటారన్న సంగతి కూడా వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి మారిసుల పట్ల, ఇలాంటి సంఘ విద్రోహుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియ తెలియజేసుకుంటూ ఒకసారి అందరికీ కూడా మరలా దీపావళి శుభాకాంక్షలు. ఈ రాష్ట్రం చంద్రబాబు గారి నేతృత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంకా ముందుకెళ్ళాలి, అన్ని రాష్ట్రాల కన్నా అభివృద్ధిలో ముందుండాలి, లక్ష్యంలో ముందుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఇంకా పల్నాడు ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు మళ్ళీ కనిపిస్తున్నాయి. నిన్నే ఒక మొన్న మర్డర్ జరిగింది నర్సాపేటలో, టిడిపి కార్యకర్త అని చెప్తూ ఉన్నారు. వైసీపీ నేతల హస్తం ఉంది దీని వెనకనే.
మాచర్ల కూడా ఇద్దరు టీడీపీ కార్యకర్తలు చనిపోయారు మూడు నెలల క్రితం. నర్సాపేట ఇవన్నీ కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా చాలా అమానుషమైన సంఘటనలు కూడా పల్నాడులో జరిగినాయి. ఇప్పుడు కూడా చూస్తే మా ప్రభుత్వం అభివృద్ధిలో ముందుకెళ్తుంది కానీ అరాచకాలు వద్దనుకున్నాం. కానీ కొన్ని చోట్ల వాళ్ళ పద్ధతులు ఇంకా మారలేదు. దీని మీద ప్రభుత్వం కూడా సీరియస్గానే దృష్టి పెట్టింది. అలాంటి సంఘ వ్యతిరేకుల పట్ల పూర్తిగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. గతంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అరాచకాలు కూడా ఎంక్వైరీ చేసింది ప్రభుత్వం. అవన్నీ కూడా బయటికి తీస్తున్నాం. సంఘ వ్యతిరే వ్యతిరేక శక్తుల పట్ల ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది.